షావుకారు గారి కథ. యాత్రాంగుత్వా సాధు సర్వమంగళాచార. ఎప్పుడైతే వారి దేశానికి వెళ్ళమని ఆజ్ఞాపించాడో షావుకారులు కూడా పడవ నిండా ధనాన్ని వేసుకున్నారు. వారి దేశానికి పయనమయ్యారు. కొంత దూరం ప్రయాణం చేశారు. మహతి అని లోతైన నది అడ్డు రావడం వల్ల షావుకారు అల్లుడు కూడా నది ఒడ్డున పడవను ఉంచి కాలకృత్యం నెరవేర్చుకుందామనుకున్నారు. ఇప్పటికైనా నా మహిమను తెలుసుకున్నారా లేదా అని చెప్పి సత్యనారాయణ స్వామి వారు ఒక సన్యాసి వేషధారి అయి షావుకారులు ఎదురుగుండా పోయి, ఏమయ్యా షావుకారులారా, మీ పడవలో ధనం ఉన్నట్టుకుంది, నాకు కొద్దిగా ధనాన్ని ఇవ్వండి, నేను సత్యదేవుని వ్రతము చేద్దామనుకుంటున్నానని చెప్పి వ్రత విషయాన్ని సన్యాసి షావుకారికి గుర్తుకు చేశారు. కానీ షావుకారికి ధనగర్వం ఉండడం చేత అవేమీ గుర్తుకు రాలేదు. ఏమయ్యా, నువ్వు దొంగ సన్యాసిలా ఉన్నావు, మాయ సన్యాసిలా ఉన్నావు, మా పడవలో ధనం ఉందనుకున్నావేమో, పడవలో ఆకులు తీగలు వేసుకుని మా దేశానికి వ్యాపారాన్ని పట్టుకెళ్తున్నామయ్యా అని చెప్పి అసత్యమాడాడు. సత్యం భవతి దేవత, నీ నోటిగుండా ఏవైతే అన్నావో అవే అగుగాక అని సన్యాసి శాపం చేసి చెట్టు కింద కూర్చున్నాడు. అల్లుడు మామలిద్దరు కూడా కాలకృత్యం నెరవేర్చుకున్నారు. నది ఒడ్డుకు వెళ్ళారు. పడవలో ధనము లేదు, ఆకులు తీగలే ఉన్నాయి. షావుకారు మూర్ఛపోయి పడిపోయారు. అల్లుడు తెలివైన వాడు కాబట్టి మామను లేపి, ఇందాకల కపటి సన్యాసి మానవ మాత్రుడు కాడు, దైవ స్వరూపుడు. అయితే బ్రహ్మలోకం ఉండే బ్రహ్మదేవుడైనా ఉండాలి, లేక వైకుంఠం ఉండే మహావిష్ణువైనా ఉండాలి, లేక కైలాసంలో ఉండే పరమశివుడైనా ఉండాలి. ముగ్గురు అవతారాలు పొందే అన్నవర సత్యదేవుడై ఉండాలంటే సాష్టాంగ దండ ప్రమాణం చేసి, అయ్యా మూడులమై అవివేకులమై మీతో పరిహాసముగా మాట్లాడుతామయ్యా, క్షమించమని ప్రార్థించారు. ఏమయ్యా షావుకారు, నా వ్రతము చేస్తాను అని చెయ్యకపోవటం వల్లే నీకు ఇన్ని కష్టాలు వచ్చాయని చెప్పి వ్రతము చేయమని ఆజ్ఞాపించి వారి ధనాన్ని వారికి ఇచ్చి అక్కడికక్కడే సన్యాసి రూపంలో ఉండే సత్యదేవుడు అదృశ్యమైపోయారు. షావుకారులు కూడా స్వామి మహిమను తెలుసుకుని సత్యదేవా సత్యదేవా అంటూ నామస్మరణ చేస్తూ నది ఒడ్డుకు వెళ్ళారు. పడవలో యథావిధిగా ధనం ఉంది. సంతోషించి వారి దేశానికి వెళ్ళిపోయారు. ఒక నౌకర్ని పంపారు. తమ క్షేమవార్త భార్య కుమార్తెకి కబురు పెట్టారు. క్షేమవార్త విన్న వెంటనే ఆ లీలావతి కళావతి కూడా ముందు అనుకున్న విధముగా సత్యదేవ వ్రతం చేశారు. వ్రతమంతా పూర్తయింది. లీలావతి ప్రసాదం స్వీకరించి కుమార్తెను తొందర చేసి నది ఒడ్డుకు వెళ్ళింది. భర్తను చూద్దామని తొందరపాటులో యుక్త వయసులో ఉండడం వల్ల కళావతి వ్రతమైన తర్వాత ప్రసాదము తినకుండా నది ఒడ్డుకు వెళ్ళింది. సత్యదేవుడు కళావతిని ఆగ్రహం చెంది ఆమె చూస్తుండగానే ఆమె భర్త యొక్క పడవను నీటిలో ముంచి వేశారు. భర్త లేని జీవితము స్త్రీలకు వృధా అని చెప్పి ఆ కళావతి అతను పాదుకలు తీసి నదిలో దూకుపోయింది. అది పతిభక్తి. ఆ పతిభక్తికి మెచ్చి సత్యదేవుడు ఆకాశవాక్యాలు తెలిపాడు. ఏమమ్మా కళావతి, నా వ్రతము చేసి నా ప్రసాదము తినకుండా వచ్చావు, అందువల్లే నువ్వు నీ భర్తను చూడలేకపోయావని చెప్పగా కళావతి పరుగు పరుగుని ఇంటికి వెళ్ళి స్వామి ప్రసాదం స్వీకరించి నది ఒడ్డుకు వచ్చింది. భర్త యొక్క పడవ యథావిధిగా తేలి ఉంది. ఇంకా ఆలస్యం చేస్తే ఇంకెన్ని కష్టాలు వస్తాయని షావుకారు అల్లుడు కూడా నది ఒడ్డునే స్వామి వ్రతాన్ని ఆచరించాడు. బతికి ఉన్నంతకాలము ప్రతి ఏకాదశి, ప్రతి పౌర్ణమి, ప్రతి మాసం షావుకారు వ్రతాన్ని ఆచరిస్తూ ఇహమందు సర్వసుఖాలు అనుభవించి అంత్యంలో షావుకారు గారి కుటుంబం వైకుంఠానికి చేరింది. సత్యనారాయణ వ్రతకథాయాం చతుర్థోధ్యాయి సమాప్త. సత్యనారాయణ అర్పణమస్తు. గోవిందా గోవిందా. అదా పంచమోధ్యాయ ప్రారంభ. ఐదో కథ చెప్తున్నాను వినండి. ఆసీ తుంగధ్వజో రాజా ప్రజాపాలన తత్పరః. మునిశ్రేష్ఠులారా, మరి ఒక కథ చెప్తున్నాను వినండి. పూర్వకాలంలో తుంగధ్వజుడు అనే మహారాజు ఉండేవాడు. మహారాజు గారికి వంద మంది సంతానం. వంద మంది కూడా యుద్ధ వీరులైన కుమారులు ఉన్నారు రాజుగారు. రాజుగారు రోజు అరణ్యానికి పోయి అనేకమైన క్రూర మృగాలను వేటాడి వేట వల్ల ఆయాసం వచ్చి ఒక మారేడు చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడ కొంతమంది గోపాలకులు అంటే గోవులు కాచుకునే గొల్లవాళ్ళు సత్యదేవ వ్రతం చేస్తున్నారు. రాజుని గర్భముతో సమీపానికి వెళ్ళలేదు, నమస్కారం చెయ్యలేదు. వ్రతమంతా పూర్తయింది. రాజానా దైవ సమాన, పరిపాలించే రాజు దేవుడితో సమానమని ముందుగా ప్రసాదాన్ని తీసుకెళ్లి రాజుగారికి ఇచ్చారు. రాజుగారు ధనిక పేద అన్న తారతమ్యములో, ఏమయ్యా నేనా దేశాన్ని పరిపాలించే చక్రవర్తిని, మీరా గోవులు కాచుకునే గొల్లవాళ్ళు, మీరిచ్చిన ప్రసాదము నేను తినడం ఏమిటయ్యా అని చెప్పి రాజుననే అహంకారంతో ప్రసాదాన్ని తోలనాడి అరణ్యంలోనే విడిచిపెట్టి తన రాజ్యానికి వెళ్ళాడు. తన రాజ్యానికి వెళ్ళేసరికల్లా సత్యదేవుడు గొప్ప మాయ చేశాడు. ఏమిటి మాయ అంటే, ఆయనకి వంద మంది కుమారులు యుద్ధములో మరణించారు. తన రాజ్యమంతా కూడా శత్రువశమైపోయింది. ఏమిటి మాయ అనుకున్నాడు రాజు. రాజు తెలివైన వాడు కాబట్టి, ఆహా, రాజునైనా గర్వముతో అరణ్యంలో గొల్లలిచ్చిన ప్రసాదాన్ని వద్దన్నాను, అందుకే ఇలాంటి మాయ కమ్మిందేమో అని చెప్పి మళ్ళా అరణ్యానికి పోయి గొల్లల దగ్గర ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని స్వీకరించాడు. వెంటనే ఆయన యొక్క వంద మంది కుమారులు జీవించి ఉన్నట్లుగాను తన రాజ్యమంతా కూడా సుభిక్షితంగా ఉన్నట్టుగా వర్తమానం అందింది. వెంటనే రాజు సంతోషించి, ఆహా, స్వామి ప్రసాదానికే ఇంత మహిమ ఉంటే స్వామి వ్రతానికి మరింత మహిమ అని చెప్పి తన రాజ్యానికి వెళ్ళి స్వామి వ్రతాన్ని ఆచరించాడు. యథా రాజా తదా ప్రజ. రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. రాజు వ్రతం చేయటం వల్ల ప్రజలందరూ వ్రతాన్ని ఆచరించారు. ఎవరైతే సత్యదేవ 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 అని నామస్మరణ చేసి వ్రతాన్ని ఆచరిస్తారో, కథలు విని కథాక్షంతలు వేసుకుని స్వామి ప్రసాదం స్వీకరించి స్వామి దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు పెడతాయి. చిలక చక్కని సంతానము, సౌభాగ్యం కూడా ఉంటుందయ్యా అని చెప్పి ఎవరెవరు ఏ కోరికలతో చేస్తే ఆ కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయని సాక్షాత్ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువే. కనుక నారద, భవిష్యంతుకలో సత్యవ్రత రూపేణ సనాతన, కలియుగంలో సత్యనారాయణ వ్రతం అంటే వ్రతము కానీ వేరొక దైవము కానీ లేదయ్యా అని చెప్పి నేనే అన్నవరం గ్రామములో పంపా నదీ తీరములో రత్నగిరి శిఖరంపై బ్రహ్మ విష్ణు మహేశ్వరులమై వీర వెంకట సత్యనారాయణ స్వామి వారుగా వెలసి భక్తులు కోరిన కోరికలన్నీ తీరుస్తానయ్యా అని చెప్పి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువే నారద మహామునికి తెలిపాడు. నారద మహాముని సుత మహామునికి తెలిపాడు. సుత మహాముని నైమిష అనే అరణ్యములో శౌనకాదుషులందరికీ కూడా ఈ ఐదు కథల వృత్తాంతం అంతా వివరించినటువంటి వాడు ఆయన. సత్యనారాయణ వ్రత కథాయ పంచమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ అర్పణమస్తు. గోవిందా గోవిందా. మండపం పక్క తిరిగి.